అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ ప్రకాశం జిల్లా giddalur కు సమీపంలోని satyavolu అనే గ్రామంలో శ్రీ రామలింగేశ్వరస్వామి ఆలయంలో ఉన్నాము. ఇది బాదామి చాళుక్యులు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలను బట్టి మనకు తెలుస్తోంది. ఇది 6వ శతాబ్దానికి సంబంధించింది. అత్యంత ప్రాచీనమైన మరెంతో విశిష్టమైనటువంటి రామలింగేశ్వరస్వామి ఆలయ విశేషాలను, చరిత్రను, దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నాతో పాటు మీరు వచ్చేయండి. ఓం నమః శివాయ. ముందుగా అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ పండుగ శుభవేళ మీకు ఒక ప్రత్యేకమైన శివాలయాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇది ఎంతో మహామహిమాన్వితమైనటువంటి ఆలయము, అతి ప్రాచీనమైన, ఎంతో ప్రత్యేకత విశిష్టత కలిగినటువంటి ఆలయము. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా giddalur కి సమీపంలో ఉంది. ఈ గ్రామాన్ని satyavolu అని అంటారు. ఈ సత్యవోలులో శ్రీ రామలింగేశ్వరస్వామి కొలువై ఉన్నాడు. చూస్తున్నారు కదండి. ఆలయంలోకి అడుగు పెట్టాము. అలా అడుగు పెట్టి పెట్టగానే ఆకాశాన్ని తాకేలాగా ఆ ధ్వజస్తంభం చూడండి, పసిడి కాంతులీనుతూ ఎలా ఉందో. అసలే సాయం సంధ్య వేళలో వెళ్ళాము. ఆ సూర్యుడు చూడండి పచ్చగా ఎలా మనకు కనిపిస్తున్నాడో. ఆ సూర్య కిరణాలు కూడా ఆ ధ్వజస్తంభము మీద పడి మరింత ప్రకాశవంతంగా మరింతగా మెరుస్తున్నాయి. ఇది ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలయము. మీరు కనిపిస్తోంది కదా, గమనిస్తున్నారు అక్కడ రాసింది. ఇది ఒక పల్లెటూరులో ఉందండి. ఇక్కడ ఆలయ శిఖరం పైన కలశం అనేది అద్భుతంగా ఉంటుంది, కనువిందు చేస్తూ ఉంటుంది. మరొక ప్రత్యేకత ఏంటంటే ఇది జనమేజయ మహారాజు ప్రతిష్ఠించిన శివలింగం. అంటే ఎంత శక్తివంతమైనదో మీరు గమనించండి. మొత్తంగా ఇది ప్రకాశం జిల్లాలోని satyavolu ramalingeswaraswamy ఆలయము. ఇది ఎంతో పురాతనమైనటువంటి ఆలయం. ఇక ఈ ఆలయానికి సంబంధించి మనం స్థల పురాణాన్ని గనక పరిశీలించినట్లయితే సాధారణంగా మనం రామాయణంలో రాముడు రావణుణ్ణి సంహరించాక బ్రహ్మహత్య పాతకము కలిగినందుకు దేశంలో చాలా చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించాడని మనం చదువుకున్నాము. అలాగే అదేవిధంగా మనకు మహాభారతంలో కూడా పాండవులు కొన్ని చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా మనకు అవగతమవుతోంది. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే ఈ ఆలయంలోని శివలింగాన్ని మాత్రం పాండవుల మనవడు ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెబుతోంది. పాండవుల మనమడెవరంటే జనమేజయ మహారాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని, ఆ తర్వాత కాలంలో చాళుక్యుల రాజులచే ఆలయ నిర్మాణం జరిగిందని తెలుస్తోంది. సుమారుగా 6వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు ఈ ఆలయాన్ని నిర్మించినట్టు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. మీ అందరికీ తెలిసిందే, చాళుక్యులు శైవులు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల శివాలయాలను ఆ యొక్క బాదామి చాళుక్యులు నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఇక్కడ మా మిత్రులు, ఆత్మీయ మిత్రులు కృష్ణమాచారి, సుధాకర్లు. కృష్ణమాచారి గారు అంటే నేను క్రిష్ భావ అంటాను. తను giddalur లో ఉంటారు. తను ప్రత్యేకంగా ఈ ఆలయానికి తీసుకురావడం నాకు చెప్పలేనంత ఆనందానుభూతిని కలిగించింది. ప్రత్యేకంగా ఈ తీర్థయాత్రలు అంటే వీడియోలు, దేవాలయాల వీడియోలు తీసుకునేందుకు హైదరాబాద్ నుంచి నేను, మా సుధాకర్ బావ ఇద్దరము కలిసి వెళ్ళడం జరిగింది giddalur కి. ఆ సందర్భంగా తను ప్రత్యేకించి ఈ ఆలయానికి తీసుకొచ్చాడు. ఇది జోగులాంబ ఆలయంలాగా పోలి ఉంటుందా గోపురాలదంతా, చాలా పురాతనమైన ఆలయం బావా అని. నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆలయాన్ని, ఈ ఆలయ పరిసరాల్ని గమనించితే చాలా ఆనందం వేసింది. చూడండి, ఇక్కడ మనకు ఒక ఆలయంలో ఒక విగ్రహం ఉంది. మరి తను ఎవరు అన్నది తెలియదు. కాలభైరవుడు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకేమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా చాలా ఇక్కడ నమూనా అనటండి. ఇందాక మా బావగారు క్రిష్ బావ చెప్పారు, అదిగో ఇలా ఉంది కదా ఈ పొడవుగా, ఇది పక్కన కట్టినటువంటి గుడికి నమూనా. అలా నమూనాలాగా అక్కడ పెడతారట. దాన్ని చూసుకొని వాళ్ళు గుడి కడతారన్నారు. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైన దేవాలయం ఉందండి. అయితే ప్రస్తుతం ఆ దేవాలయంలో శివలింగం లేదు. ఆ శివలింగము మనకు గర్భగుడిలో కనిపిస్తుంది. ఇక్కడ భీమలింగేశ్వరుడు కొలువై ఉండేవారన్నమాట. ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం అయితే ఇక్కడ చూడండి, పానవట్టం ఉంది కానీ పైన మనకు శివలింగం లేదు. ఆ శివలింగాన్ని నేను మళ్ళీ రామలింగేశ్వర స్వామి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు అక్కడ చూపిస్తాను. భీమలింగేశ్వర స్వామి ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, ఇది 6వ శతాబ్దానికి సంబంధించినటువంటి దేవాలయం. దీని మీద అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యం ఉందండి. ఈ యొక్క ఆలయ నిర్మాణం కావచ్చు, అసలు చెప్పనలవి కాదండి, అంత అద్భుతంగా ఉంటాయి. మీకు ముందు ముందు మరిన్ని శిల్పాలని ఈ యొక్క ఆలయ కుడ్యాల మీద, స్తంభాల మీద మీరు చూస్తారు. ఇది అపురూపమైన చాళుక్యుల వాస్తుశిల్పం రామలింగేశ్వర స్వామి ఆలయంలో అడుగడుగునా మనకు ప్రతిఫలిస్తూ ఉంటుందన్నమాట. ఇది ప్రాచీనతతో పాటు విశిష్టత చాటుకున్న ఒక ప్రసిద్ధ దేవాలయంగా నిలిచిపోయింది. ఇది గిద్దలూరికి, అంటే giddalur పట్టణం కదండి, అక్కడికి చాలా దగ్గరలో ఉంటుంది ఈ యొక్క ఆలయము. సత్యవోలు ఆలయము అని అంటారు. గమనిస్తున్నారు కదండి, ఇక్కడ విఘ్న వినాయకుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా మనల్ని విజయాల వైపు నడిపించే దేవుడు విఘ్న వినాయకుడి యొక్క విగ్రహం. ఆలయ ప్రాంగణంలో ఇలా చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయండి. ఇది ప్రాచీనమైన ఆలయం కదండి. ఈ ప్రాచీనమైన ఆలయం కాబట్టి ఆ యొక్క ఆలయము, ఆలయ రూపురేఖలు, ఆ యొక్క కట్టడాలు, ఆ విధానం అంతా మనకు అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఆలయం చూడండి, అదిగో ఇదంతా చూస్తే మనకు ఏ అలంపూర్ జోగులాంబ ఆలయం లాంటి గోపురాలు, అలాగే ఈ ఆలయము, ఈ మంటపం అదంతా చూస్తే మహానంది, అంటే ఈ వాస్తు శిల్ప సౌందర్యము అదంతా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సాయంకాలం పూట మేము వెళ్ళినప్పుడు ఆ ప్రాంతానికి, ఆ సూర్యాస్తమయ సమయంలో ఆ వీడియో తీస్తున్నప్పుడు చాలా అద్భుతమైన దృశ్యము కళ్ళ ముందు కనిపించింది. చూడండి, ఈ వీటి మీద కూడా అందమైన శిల్పాలను చెక్కారండి, గమనిస్తున్నారు కదా. అలా సరాసరి మనం ముందుకు వెళ్తే మనకు ఎదురుగా కనిపిస్తున్నారు వీరభద్రస్వామి అండి. వీరభద్రస్వామి యొక్క విగ్రహం ఉంటుంది, ఇలా నిలబడి ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. మీరు చూస్తారు, చాలా బాగుంటుంది. ఈ దేవాలయంలో ఇది పెద్ద మండపము, గర్భగుడి, అంతరాలం ఉన్నాయి. గుడికి దక్షిణాన 4 చేతులున్న దేవతామూర్తి ఉంది. అంతరాలం శిఖరంపై రాతి కలశం ఒకటి ఉంటుందండి. అలాగే ప్రాచీనతతో పాటు మండపంలో స్తంభాలున్నాయి, వాటిపై అలరించే శిల్పాలున్నాయి. గమనించండి, అద్భుతమైన శిల్పాలు చూడండి. అసలు ఆ శిల్పకారుల నైపుణ్యానికి, వాళ్ళ కళ దీనికి మనం ఆశ్చర్యపోతాం, అంత బాగా ఉంటాయండి. నిజంగా ఈ యొక్క స్తంభాలని గమనిస్తూ ఉంటే, ఆ చిత్రాలను గమనిస్తూ ఉంటే ఎంతో ప్రావీణ్యత సంపాదించి, అంటే నైపుణ్యం ఉన్నటువంటి శిల్పకారులతో ఆ కాలంలో, అంటే బాదామి చాళుక్యులు 6వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది అని. అంటే పాండవుల మనవడైనటువంటి జనమేజయ మహారాజు ఈ ఆలయంలోని శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే, తర్వాత కాలంలో ఈ ఆలయ నిర్మాణాన్ని 6వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు చేశారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. చూడండి, పైన ఆ పువ్వులాగా ఎంత అద్భుతంగా చెక్కారో. ఈ నిర్మాణ శైలి అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. చాళుక్యులు ఎక్కడైనా ఈ చాళుక్యులు శైవ భక్తులు కాబట్టి వాళ్ళ తాలూకు నిర్మాణ శైలి భిన్నంగా ఉంటుంది. గమనిస్తున్నారు కదండి, ఈ ఎదురుగా ఉన్నదే వీరభద్రస్వామి. మనం వీరభద్రస్వామిని చూద్దాం. మనకు నందీశ్వరుల వారు కనిపిస్తున్నారు. వీరభద్రస్వామి కూడా శివుడి అంశనే కాబట్టి ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారని నేను అనుకుంటున్నాను. గమనించండి, చాలా చక్కగా ఆలయ ప్రాంగణం అయితే ఎంతో విశాలంగా ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లుంటాయి. ఎంత ఆహ్లాదభరితమైన వాతావరణం అంటే నిజంగా నాకైతే ఆ ప్రాంతాన్ని వదిలి రావాలనిపించలేదండి. అంత బాగుంటుంది పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఆ పెద్ద పెద్దటి చెట్లు, ఆప్యాయమైనటువంటి పలకరింపులు అద్భుతం అనుకోండి. అదిగో వీరభద్రస్వామి విగ్రహం అండి, గమనిస్తున్నారు కదా, వీరభద్రుడే అనుకుంటున్నాను. మరి కాలభైరవుడు అని అంటారా? గమనించండి, మీరు గమనించి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే వీరభద్రస్వామి అని అనుకుంటున్నాను. చూడండి, అసలు నిలువెత్తు విగ్రహం అండి, చాలా బాగుంటుందంటే ఆ కాలంలో అంటే 6వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయ నిర్మాణము, ఈ శిల్పాలు, ఈ కట్టడాలు అనేటివి చాలా ఇదిగా ఉంటాయండి. satyavolu ramalingeswaraswamy ఆలయ ప్రాంగణంలో మనకు 6 దేవాలయాలు ఉన్నాయి. అన్ని శైవాలయాలే కావడం విశేషం. ఈ దేవాలయంలో అన్నిటికంటే పెద్దది భీమలింగేశ్వర స్వామి ఆలయం. మనం ఇందాక చూశాం కదండి. దీని ముఖద్వారం తూర్పు దిక్కుకు ఉంటుంది. మహామంటపానికి 3 దిక్కుల అంటే తూర్పు, పశ్చిమ, దక్షిణ దిక్కుల గుండా భక్తులు వచ్చిపోయే సౌకర్యం ఉంది. కానీ నేను 2 వైపుల నుంచి భక్తులు లోపలికి వచ్చి వెళ్ళే సౌకర్యాన్ని గమనించాను. అదిగో ఇది చూడండి, దీని మీద ఉన్నటువంటి శిల్పాల శిల్ప సంపద నిజంగా అండి అంత అద్భుతంగా ఉందండి. ఈ satyavolu sri ramalingeswaraswamy ఆలయము ఎంత అద్భుతమైనదంటే ఇక చూడండి, ఇక్కడ నందీశ్వరుల వారు స్వయంభూగా వెలిచినట్టుగా అక్కడ కూర్చొని రంకె వేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా సజీవంగా మనకు కనిపిస్తాడు. గమనిస్తున్నారు కదండి. ఇక్కడ మనకు నందీశ్వరుల వారు ఉన్నారంటే అభిముఖంగా ఖచ్చితంగా మహాశివుడు ఉంటాడని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ మహానందీశ్వరుల వారు మనకు కనిపిస్తున్నారు. అలాగే మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము. లోపల వీడియో తీసుకున్నానండి, ఎవరూ లేరు కాబట్టి వీడియో తీసుకునే అవకాశం వచ్చింది. అయినా పల్లెటూర్లలో పెద్దగా అబ్జెక్షన్ చెప్పరు. ఈ ఆలయాన్ని అసలు నేను చుట్టూరా తిరిగి పిన్ టు పిన్ దాదాపుగా ప్రతిదీ వీడియో షూట్ చేశానండి. అందుకనే మీరు మిస్ కాకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇలాంటి వీడియో పైగా ఈ మహాశివరాత్రి శుభవేళ ఒక శివయ్యని మీరు చూడడం అనేది ఇక్కడ ఏమైందంటే, నేను వెళ్ళినప్పుడు లాక్ చేసి ఉన్నారు. కాసేపటి తర్వాత వచ్చి తాళం తీశారు. అసలు లోపలికి వెళ్ళి చూడాలండి, అద్భుత. కాసేపట్లో మిమ్మల్ని లోపలికి తీసుకెళ్తాను. శివయ్యని, శ్రీ రామలింగేశ్వర స్వామిని చాలా దగ్గరగా చూపిస్తాను. రామలింగేశ్వర స్వామిని, అలాగే భీమలింగేశ్వర స్వామిని, పార్వతీదేవిని కూడా విగ్రహ రూపంలో చూపిస్తాను. భీమలింగేశ్వర స్వామికి ఇక్కడ ఒక ప్రత్యేకంగా ఉంటాడండి. ఆ ప్రత్యేకత ఏంటన్నది నేను చూపించినప్పుడు చెబుతాను. ఈలోగా ఈ ఆలయ ప్రాంగణంలో చూడండి, ఆ యొక్క నిర్మాణ శైలిని గమనించండి. ఎంత చక్కగా వాటి మీద ఆ డిజైన్లు కావచ్చు, వాటి మీద ఉన్నటువంటి శిల్పాలు కావచ్చు, ఆలయ ప్రాంగణం పెద్ద పెద్ద చెట్లు, చూడండి పచ్చటి పచ్చిక బయళ్ళు లాగా ఉన్నాయి. ఆ రావి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు ఇలాంటివన్నీ ఆలయ ప్రాంగణంలో మనకు దర్శనమిస్తుంటాయి. చూడండి, ఆలయ గోపురం కూడా చాలా ఇదిగా ఉంటుందండి. అసలు ఈ ఆలయమే విభిన్నంగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదండి, మహానంది ఆలయాన్ని అంటే ఈ దేవాలయ వాస్తు శిల్పకళ, satyavolu రామలింగేశ్వర స్వామి దేవాలయం యొక్క వాస్తు శిల్పకళ మహానంది ఆలయాన్ని తలిపిస్తుంది అని అంటారు. మీరు కూడా మహానందీశ్వర ఆలయాన్ని గమనించుంటారు. నంద్యాలకు సమీపంలో ఉంది. అక్కడ నంద్యాల జిల్లాలో, ఇంతకుముందు కర్నూలు జిల్లా, ఇప్పుడు నంద్యాల జిల్లాలో మహానంది పుణ్యక్షేత్రం ఉంది. ఆలయం యొక్క శిల్పకళ, వాస్తు శిల్పకళ ఈ ఆలయాన్ని మనకు పోలి ఉంటుంది అని కనిపిస్తుంది. అలాగే మీరు ఇందాక ఆ గోపురాలు అవన్నీ చూస్తే జోగులాంబ అమ్మవారు అంటే బాలబ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ అమ్మవారి ఆలయము. అలంపురంలో జోగులాంబ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠం కదా, ఏదో ఇలాగనే ఉంటాయి. మీరు గమనించినట్లయితే అక్కడ నవబ్రహ్మాలయాలు కావచ్చు, ఆ చుట్టుపక్కల గమనించినట్లయితే జోగులాంబ అమ్మవారి యొక్క బాలబ్రహ్మేశ్వర స్వామి యొక్క ఆలయ నమూనా గోపురాలు అదంతా అదే పద్ధతిలో ఉంటాయి. బహుశా అప్పుడు కూడా అంటే ఆ కాలంలో శైవ మతాన్ని వ్యాప్తి చేసినటువంటి బాదామి చాళుక్యుల యొక్క ఇది. అదిగో తనే కృష్ణమాచారి బావగారు, క్రిష్ బావ అంటాను నేను. తనే giddalur లో ఉంటారు. తనే నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు. నిజంగా ఈ ఆలయాలు, ఈ ఉపాలయాలు చాలా చాలా బాగున్నాయండి. ఒక ప్రత్యేకంగా అంటే మనం చాలా సందర్భాల్లో చాలా దేవాలయాలకి వెళ్ళి వస్తూ ఉంటాం కదా, బట్ కొన్ని దేవాలయాలు మాత్రం ప్రత్యేకంగా ఉంటాయి, మనసుకు కూడా ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తాయి. అలాంటిదే satyavolu శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము. చూడండి, ఈ ఆలయంలో ఇలా ఉపాలయాలు కొన్ని ఉన్నాయి. కొన్ని ఇదైపోయినటువంటి శిథిలమైనటువంటి అది ఒక పానవట్టం, శివుడికి సంబంధించిన పానవట్టము, కొన్ని శిల్పాలు అక్కడ ఉన్నాయి. ఇందాక చెప్పాం కదా, అవి నమూనాలట. ఆ నమూనాలు ఇలా ఉండి ఈ రకంగా కట్టాలి ఆ గుళ్ళని అన్నట్టుగా మనకు వాళ్లకు ఆ రకంగా తయారు చేస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క గుడిని కడతారు అని మా క్రిష్ బావనే చెప్పాడు. తనకు తెలుసు కొంత ఇలాంటివి, అందుకని తను చెప్పడం జరిగింది. ఏంటివి దిమ్మెలు అని అనుకున్నాను నేను. ఇది కూడా చూడండి, ఒక ఉపాలయమే, గమనిస్తున్నారు కదా. ఈ ఉపాలయంలో ఎక్కువ శాతం ఈ నాగ ప్రతిమలు కనిపించాయి. రకరకాల ప్రతిమలు మీరు గమనించండి. ఇక్కడ బొట్లు, కుంకుమ, పసుపు ఇవన్నీ పెట్టారు. ఇవన్నీ నాగప్రతిమలు, కొన్ని శిల్పాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ ఒక చోట అమర్చారు వరుసగా. ఎక్కువగా అయితే నాకు నాగ ప్రతిమలే కనిపించాయి ఈ యొక్క చిన్న గుడిలో. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒక 4-5 మీరు గమనించారు కదా ఇందాక. ఇది ప్రకాశం జిల్లా giddalur కి సమీపంలోనేనండి. బహుశా giddalur కు ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు అనుకుంటా. మేము ముగ్గురం బైక్ మీద వెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదా, విశాలంగా ఉంటుందండి ఆలయ ప్రాంగణము, పరిసరాలు. చాలామంది పిల్లలు అటువైపు వచ్చి క్రికెట్ ఆడుకుంటున్నారు. మేము సాయం సంధ్య వేళ వెళ్ళాం కదండి, అదే అన్నమాట. ఈ దేవాలయం ఉదయం 9 గంటల అంటే మార్నింగ్, అంటే పల్లెటూరు కదండి, ఎప్పుడైనా మనం చూడొచ్చు. గర్భగుడికి ఒక్కటి తాళం వేసి ఉంటుంది, మిగతాదంతా ఓపెన్ కాదు. మనం ఇప్పుడు గుళ్ళోకి వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూడండి శ్రీ రామలింగేశ్వర స్వామిని పాండవుల మనవడైనటువంటి జనమేజయ మహారాజు ప్రతిష్ఠించినటువంటి మహామహిమాన్వితమైనటువంటి శివలింగం ఇదే శ్రీ రామలింగేశ్వర స్వామి విగ్రహం అన్నమాట. చూడండి ఆలయము ఎంత పురాతనమైన ఆలయమో, ఎంత అసలు ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఒళ్ళు జలధరించిందండి నాకు. అద్దిగో ఇక్కడ చూడండి, ఇదే భీమలింగేశ్వర స్వామి ఆలయం యొక్క విగ్రహము. ఆ బయట అక్కడ పెట్టారు. అక్కడ ఏదో ఇదవ్వడం వల్ల అక్కడ నుంచి తీసుకొచ్చి ఈ మూలకు పెట్టారు. బహుశా మళ్ళీ పునర్నిర్మిస్తారని అనుకుంటున్నాను. దీని మీద బ్రహ్మసూత్ర శివలింగం ఉందండి. గీతలు ఉన్నాయి చూశారు కదా, ఆ నిలువు గీతలు ఉన్నాయంటే అది బ్రహ్మసూత్ర శివలింగం. ఈ బ్రహ్మసూత్ర శివలింగం ప్రత్యేకత గురించి నేను చాలా వీడియోల్లో చెప్పాను, మళ్ళీ చెబుతాను. ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని గనక దర్శించినట్లయితే 1000 శివాలయాలకు వెళ్ళి శివుణ్ణి దర్శించినంత పుణ్యం వస్తుందంట. అంత ప్రత్యేకతలకే ప్రత్యేకమైనది బ్రహ్మసూత్ర శివలింగం. అలాంటి బ్రహ్మసూత్ర శివలింగం భీమలింగేశ్వరుడు స్వామిని మనం దర్శించుకున్నాము. అలాగే లోపల మనం రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నాం. ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు, అమ్మవారిని కూడా దర్శించుకుందాం. ఇవన్నీ మళ్ళీ బహుశా ప్రత్యేకంగా గుళ్ళను నిర్మాణం చేసి అంటే వాటిని మళ్ళీ పునర్నిర్మించి ప్రతిష్ఠిస్తారు అని అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహం అయితేనేమి, అటువైపు భీమలింగేశ్వర స్వామి విగ్రహం అయితేనేమి మళ్ళీ వీళ్ళు ప్రతిష్ఠ ఇస్తారని అనుకుంటున్నాను. ఇది giddalur పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో రాచర్ల మండలం, ఇది రాచర్ల మండలంలో satyavolu అనే గ్రామంలో ఉందండి. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే అటు వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఈ శివరాత్రి శుభవేళ మీకు ప్రత్యేకంగా ఈ స్వామివారిని దర్శింపజేయాలని కోరుకున్నాను. మీ అందరికీ శివానుగ్రహ ప్రాప్తిరస్తు.
చూశారు కదండి, ప్రకాశం జిల్లా giddalur కి సమీపంలో satyavolu అనే గ్రామంలో ఉన్నటువంటి మహామహిమాన్వితమైన sri ramalingeswaraswamy ఆలయాన్ని. నిజంగా ఇది జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అల్లంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాన్ని పోలి ఉంటుంది కదా. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు మరింతగా నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోల్ని మన sahitya TV ద్వారా అందిస్తాను. రాబోయే శివరాత్రి సందర్భంగా మీకు ముందస్తుగా శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. Please watch, like, share and subscribe Sahitya TV.